వినూత్న రీతిలో బాబాసాహెబ్ అంబేద్కర్ కు వినతి పత్రం. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి జ్ఞానోదయం కలిగించి మా సమస్యలు పరిష్కరింపజేయాలని కోరుతూ Anganwadi workers and helpers union CITU అనుబంధం ఆధ్వర్యంలో బుధవారం కర్నూలు జిల్లా కోసిగిలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేసి ప్రభుత్వంపై నిరసన తెలిపారు. ముందుగా అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం Anganwadi workers and helpers union Mantralayam project అధ్యక్షురాలు ఎఫ్సి బారాణి లుసమ్మ, సిఐటియు కోసిగి మండల కార్యదర్శి రాముడు, రైతు సంఘం మండల కార్యదర్శి వీరేష్లు మాట్లాడుతూ అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని అనేక సంవత్సరాలుగా ఆందోళన చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని వారు విమర్శించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు పాదయాత్ర సందర్భంగా పక్కా రాష్ట్రమైన తెలంగాణలో అంగన్వాడీలకు ఎంత జీతం ఇస్తారో నేను అధికారంలోకి వస్తే ఆ జీతం కంటే అదనంగా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని వాగ్దానం చేసి అధికారంలో వచ్చి 5 సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటికీ వేతనాలు పెంచలేదని వారు ఆందోళన వ్యక్తం చేశారు. మా సమస్యల పరిష్కరించాలని అనేక మార్లు అధికారులకు ప్రభుత్వానికి విన్నవించుకున్నా ఎటువంటి ఫలితం లేకపోయిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా అంగన్వాడీలందరికీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలని, వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి, వర్కర్తో సమానంగా వేతనాలు ఇవ్వాలి, హెల్పర్లకు ప్రమోషన్లకు వయోపరిమితి 50 సంవత్సరాలకు పెంచాలి, సర్వీసులో ఉండి చనిపోయిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, బీమా అమలు చేయాలి తదితర సమస్యలు పరిష్కరించాలని, లేకపోతే ఈ నెల 8వ తేదీ నుండి నిరవధిక సమ్మెలో పాల్గొంటామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Anganwadi workers and helpers union నాయకులు లుసమ్మ, వరలక్ష్మీదేవి, you Lakshmi, Umadevi, Nagamani, రాణి, లక్ష్మి తదితరులు పాల్గొనడం జరిగింది.
అనుగుణంగా మరి వాళ్ళ జీతాలు పెంచాలా. అంతేకాదు మరి మెనూ ఛార్జీలు కూడా మరి చాలా తక్కువగా ఇస్తున్నారు. ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలు కూడా పెంచాలా. మరి ఇంటి అద్దెలు కూడా బకాయిలు చెల్లించాలా. మరి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలా. మరి సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో గ్రాడ్యుటీ 5 లక్షల రూపాయలు తెలంగాణలో వాళ్ళు ఉద్యోగ విరమణ చేస్తే 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ప్రకటించింది. మరి ఆ రకంగా వాళ్ళ తెలంగాణలో ఇచ్చినటువంటి ఉద్యోగాలు వాళ్ళకైతే ఏదైతే వేతనం ఇస్తారో అదనంగా ఇస్తున్నాం ఏదైతే చెప్పినాడో ఆ పద్ధతిలోన మరి ముఖ్యమంత్రి గారు అట్లా వేతనం ఇవ్వాలని.